Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil inverters and battery works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి. అద్దంకి రోడ్డులోని ఆటో నగర్ ఏరియాలో Anil inverters and battery works పేరుతో నూతనంగా స్థాపించబడిన షాపు నందు తక్కువ ధరలకే బ్యాటరీలు, ఇన్వర్టర్లు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని darsi నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు. వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు. Cell number 7095626508. Proprietor Anil Srinu.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
Darsi పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయ సమీపంలోని ఖాళీ స్థలంలో పబ్లిక్ టాయిలెట్స్ నిర్మాణం darsi నియోజకవర్గ వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రత్యేక సహకారంతో నిర్మాణం పూర్తి కావటం జరగ్గా ఈరోజు శనివారం బూచేపల్లి ప్రారంభించారు. గత రెండేళ్లకు పైగా నిర్మాణ పని నత్తనడకన సాగుతూ ఆగిపోగా బూచేపల్లి ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టిన వెంటనే కాంట్రాక్టర్తో గట్టిగా మాట్లాడటంతో పని వేగవంతంగా పూర్తి కావటం జరిగిందనేది యథార్థం. ప్రజలకు పబ్లిక్ టాయిలెట్స్ అవసరం ఎంతో ఉండగా నిర్మాణం పూర్తి కావటంతో ప్రజలు బూచేపల్లికి కృతజ్ఞతలు తెలిపారు. నిర్మాణం వేగవంతం అయ్యేందుకు నగర పంచాయతీ కమిషనర్ why Mahesh ప్రత్యేక సహకారం అందించారు.
శివారెడ్డి చూడు చూడు ఒకసారి సార్, ముందు రండి సార్.
మంచి పని చేస్తారు.